హలో అండి, welcome to our channel Junnuchiku's world. So నేను వచ్చేసి మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో నాకు వచ్చేసి ముందైతే దార్విక్స్ వరల్డ్ అనే ఛానల్ అయితే ఒకటి ఉన్నిందనమాట. సో చాలామందికి నా ఛానల్ తెలిసే ఉంటుంది. సో నా ఛానల్ వచ్చేసి ఈ మధ్య పోయిందనమాట. సో మీరు నా అలాంటి తప్పు అయితే చేయొద్దు, ఛానల్ అయితే పోగొట్టుకోవద్దండి. సో నా ఛానల్ ఎందుకు పోయింది అని చెప్తాను. సో కన్ వీడియో కంటిన్యూగా వాచ్ చేసేయండి. సో యూట్యూబ్లో చాలా ఉంటాయన్నమాట. అసలు యూట్యూబ్ అంటేనే కష్టం చేయడానికి. సో యూట్యూబ్లో కొన్ని దాటామంటే సో ఛానలే పోతుంది. సో నాకు వచ్చేసి ఛానల్ ఎందుకు పోయింది అంటే సీరియల్ కంటెంట్, కాపీరైట్స్ కంటెంట్ ఇవన్నీ పెట్టామంటే సో త్రీ స్ట్రైక్స్ వేస్తారనమాట వాళ్ళు. సో త్రీ స్ట్రైక్స్ పడిందంటే అసలు ఏం చేయలేం, ఛానల్ పోతుంది. సో ఎయిటీ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారనమాట. విత్ ఇన్ వన్ డేలో ఛానల్ అయితే రిమూవ్ చేసేసారు. సో చాలా బాధ అనిపించింది. సో నేను వచ్చేసి సీరియల్ ప్రోమోస్ అయితే టూ డేసే పెట్టాను. వాళ్ళు వచ్చేసి నాకు ఫస్ట్ స్ట్రైక్, సెకండ్ స్ట్రైక్ ఇవ్వకుండానే ఒకేసారి త్రీ స్ట్రైక్స్ అయితే వేసేసారనమాట. సో అందుకోసం అనేసి నా ఛానల్ అయితే రిమూవ్ చేసేసారు. సో చాలా బాధ అనిపించింది అసలు. సో ఇది వచ్చేసి నా కొత్త ఛానల్ అనమాట. సో నా దార్విక్స్ వరల్డ్ ఛానల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే సో Junnuchiku's world ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. నా ఓల్డ్ ఛానల్ కోసం నేను ఎంత కష్టపడ్డానంటే అసలు ఫైవ్ ఇయర్స్ అయిందన్నమాట. సో నా ఛానల్ మౌనిటైజేషన్ అవ్వను, ఫస్ట్ పేమెంట్ రాను, అసలు ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డా. సో అందరూ కూడా చాలామంది అయితే చెప్పుకున్నారు, అవసరమా ఛానల్, కిడ్స్ని ఎందుకు పెట్టడం, అలా ఇలా ఇలా అనేసి చాలామంది పెట్టుకున్నారు. సో అవన్నీ కూడా నేనేం పట్టించుకోలేదన్నమాట. సో ఫీలింగ్ ఉండేది కానీ మనసులో పెట్టుకొని అలానే వీడియో కంటిన్యూగా అయితే దార్విక్స్ వరల్డ్ అనే ఛానల్ని అయితే రన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో లాస్ట్కి మౌనిటైజేషన్ అయింది, ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సో చాలా హ్యాపీ అనుకున్నాను. సో ఫస్ట్ పేమెంట్ వచ్చాక టూ మంత్స్ అయిందనమాట. సో మళ్ళీ వెంటనే అసలు ఛానల్ అయితే పోయేసింది. అసలు నా ఛానల్ ఇలా పోతుంది అని నేను అస్సలు అనుకోలేదనమాట. మీరు కూడా ఈ తప్పు అయితే చేయొద్దండి. మీరు రియల్గా వీడియోస్ తీసినవే పోస్ట్ చేయండి. సో అతిగా ఆశపడి వేరే వీడియోస్ పెట్టడం అవి ఇవి పెట్టడం అయితే పెట్టారంటే ఛానల్ అయితే పోతుందనమాట. సో వీడియో మీ అందరికీ యూస్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. నేను వచ్చేసి చాలా మందిని కూడా హెల్ప్ అయితే అడిగాను అనమాట. సో తెలుగు టెక్ ఆఫీస్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరితో మాట్లాడాను. సో ఛానల్ ఇలా అయింది, హెల్ప్ చేయండి అని. సో అందరిని అడిగి అందరినీ కూడా వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. కానీ సో లాస్ట్కి అయితే ఆ ఛానల్ అయితే ఏమి చేయలేకపోయారనమాట. ఇంకొచ్చేసి క్రోమ్లో వెళ్ళి నా డాష్ బోర్డులో ఓపెన్ చేసి సో వాళ్ళకి మెసేజ్ చేయడం. సో మన పక్క తప్పు ఉంది కాబట్టి సో ఛానల్ మనం ఏం చేయలేమన్నమాట. సో మనం కరెక్ట్గా పెట్టి వాళ్ళు ఏదన్నా తప్పు చేసినట్టు అయితే ఛానల్ అనేది రికవర్ అవుతుందన్నమాట. సో అన్నీ అయితే ట్రై చేశాను. అసలు దార్విక్స్ వరల్డ్ అనే ఛానల్ అయితే మాత్రం అస్సలు తెచ్చుకోలేకపోయాను అనమాట. సో ఇంట్లో వాళ్ళ దగ్గర చాలా తిట్లు తిన్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు వన్ వీక్ అయితే అసలు ఎంత బాధపడ్డానో, సో అది ఎంత ఏడ్చానో, అసలు ఛానల్ పోయింది. ఎయిటీ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్లు అంటే అసలు మాటలా చెప్పండి. సో ఇప్పుడు నా న్యూ ఛానల్లో చూస్తే వన్ సెవెంటీ సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో ఎయిటీ త్రీ థౌజండ్ ఎక్కడ, వన్ సెవెంటీ ఫోర్ ఎక్కడ? సో ఏమో చూద్దాం, మళ్ళీ ట్రై చేద్దాము అనేసి కొత్త ఛానల్ అయితే పెట్టుకున్నాను. ఛానల్ రిమూవ్ చేస్తాము అనేసి నాకు వచ్చేసి ఫైవ్ డేస్ బ్యాక్ అయితే నాకు మెయిల్ అయితే పెట్టారనమాట. సో నేను వచ్చేసి చాలా షాక్ అయిపోయాను. మళ్ళీ ఆ టూ డేస్ తర్వాత మానిటైజేషన్ కూడా క్యాన్సిల్ చేసేసారనమాట. అసలు ఏందిరా ఇలా జరుగుతూ ఉందో, అసలు నా చేతులారా నేనే ఛానల్ పోగొట్టుకున్నాను అనేసి చాలా ఫీల్ అయిపోయాను అనమాట. ఓల్డ్ ఛానల్ కూడా నేను పైన స్క్రీన్లో ఇస్తాను, సో చూడండి. సో ఎయిటీ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారనమాట. సో ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను అనమాట. సో అది చూడంగానే సో ఏదో ఒక బాధ, ఏదో ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో దార్విక్స్ వరల్డ్ అనేసి నేమ్ లేదంటేనే అసలు ఏదోలాగా ఉందన్నమాట. ఇప్పటికి కూడా నేను న్యూ వీడియోస్ చేస్తుంటే కూడా నాకు అప్పుడప్పుడు నేమ్ వచ్చేసి దార్విక్స్ వరల్డ్ అనేసి అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ప్లీజ్ అండి, నా వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరూ మళ్ళీ నాకు సపోర్ట్ చేశారనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి, వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.